ఫైనల్లీ అరవింద్ కేజ్రీవాల్, ఆయన అవినీతి మీద ఉక్కుపాదం మోపాలి, అవినీతి రహిత సమాజాన్ని కోరుకున్న వ్యక్తి సీఎంగా అయ్యారు. ఆ తర్వాత గోవా, పంజాబ్ అక్కడ కూడా ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళారు. కానీ ఇప్పుడు అనూహ్యంగా అరెస్ట్ అయ్యారు లిక్కర్ కేసులో. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ ఎదుర్కొంటున్నారు తీహార్ జైల్లో. ఏంటి ఆయన భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? బయటకు వస్తారా రారా?
ఏంది వృషభ రాశి.
వృషభ రాశి.
కాబట్టి ఈయనకి విశేషం ఏంటంటే ఇప్పుడు ఈయన చాలా మంచి ఉద్దేశాలతోటి రాజకీయంలోకి రావటం జరిగింది. ఇక్కడ కారణం ఏంటంటే బుధ గురు శుక్రుల కలయిక ఉంది ఈయన జాతకంలో. నేను చాలామందికి చెప్తుంటా, గురువుర్ బుధస్య శుక్రస్య సంబంధో యది విద్యతే విశేష ధనయోగస్య కీర్తిమాన్ భాగ్యవాన్ భవేత్ అని. వీళ్ళ ముగ్గురు కలిశారంటే చాలా విశేష ప్రజ్ఞ ఉంటుంది, సందేహం లేదు. అయితే ఇప్పుడు ఈయన దశ అంతర్దశలు బాగలేవు. ఎప్పుడైతే ఈ రాహుకేతుల దశలు కానీ ఏవైనా వచ్చాయంటే ఏమవుతుందంటే వారి వారి పద్ధతి ప్రకారం రాజ్య పరిపాలన కొనసాగుతుంది. మోసపూరిత వాతావరణం లేదా ఆకస్మిక విపత్కర పరిస్థితులు ఇవన్నీ కూడా వీటి యొక్క లక్షణాలు అన్నమాట. ఇతరుల చేత మోసగించబడడం లేదా తనే ఇతరులు మోసం చేయడం ద్వారా ఈ వ్యయస్థానంలో ఉండేటువంటి గ్రహాల యొక్క దశలు వచ్చినప్పుడు కారాగ్రహాలు ఇటువంటివి సంభవిస్తుంటాయి. అయితే ఈ బుధ గురు శుక్రుల కలయిక ఉంది కాబట్టి ప్రొటెక్షన్ ఉంది దీనికి. ఈ దశలు ఏదైతే తప్ప వాటి నుంచి బయటపడడం కష్టం అవుతుంది.
ఎందుకంటే ఆయన బ్యూరోక్రాట్గా ఉండి ఒక సక్సెస్ఫుల్గా సీఎం అయ్యారు.
అవును, ఈయన రవికుజులు కూడా కలిశారు. పరిపాలనా సామర్థ్యం ఉంటుంది, అందరినీ ఎదుర్కొని మొత్తం బలమైనటువంటి ప్రభుత్వాలన్నింటినీ అందరినీ ఎదుర్కొని పరిపాలనలోకి వచ్చేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగించాయి గ్రహాలు. అయితే దశ మారడంతో వ్యయస్థానం కారగ్రహానికి కలిగిస్తుంది. ఈ రాహుకేతువులు కానీ శనిగ్రహం కానీ ఇటువంటి దశలు వచ్చినప్పుడు కుజగ్రహంలో కూడా ఆధిపత్యత దోషులైనప్పుడు ఈ కారాగార ప్రాప్తులు ఇటువంటివి ఏర్పడుతుంటాయి. అనుకున్నటువంటి సంఘటనల ద్వారా మోసపోవటం లేదా మోసగించడం ఇటువంటి ప్రక్రియలు వెలుగులోకి వస్తాయి. చిన్న చిన్న విషయాలే ఆకస్మికంగా ప్రబలమైపోయి అదే పెద్ద నేరంగా పరిగణించి కారాగ్రహాన్ని జైలుకి వెళ్ళిపోవడం ఇటువంటి అవుతుంది.
ధన్యవాదాలు.